బాల కార్మికులపై ఉక్కుపాదం మోపిన లేబర్ శాఖ అధికారులు. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు వివిధ వ్యాపార సముదాయాల్లో పనిచేసే బాల కార్మికుల నిర్మూలన చర్యలు చేపట్టడం జరిగిందని, అందులో భాగంగా జ్యోతిమహల్ సెంటర్లో ఓ ద్విచక్ర మెకానిక్ వర్క్షాప్ నందు బాల కార్మికుడను గుర్తించడం జరిగిందని, తద్వారా కేసు నమోదు చేసి సదరు బాల కార్మికుడను పాఠశాలలో పంపించే ఏర్పాటు చేయడం జరుగుతుందని గూడూరు లేబర్ అధికారి మరియు రాపూరు లేబర్ అధికారులు పేర్కొన్నారు. ఎవరైనా వ్యాపార సముదాయాల్లో మైనర్ బాలబాలికలను కార్మికులుగా మార్చే యత్నం చేసినా యజమానులను అపరాధ రుసుములు వేయడం జరుగుతుందని అన్నారు. తదుపరి వారిపై కేసులు కూడా నమోదు చేస్తామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం చిన్నారులపై ప్రత్యేక చర్యలు చేపట్టి బాల బాలికలను అన్ని వసతులతో విద్యారంగంలో అభివృద్ధి చేసే దిశలో పయనిస్తుందని, ఈ ఈ నియమాలను ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐసిపిఎస్ సిబ్బంది, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
అరగంట చేస్తే ఇంజక్షన్ వేసి మాత్రలు ఇచ్చినారు. తీసుకొని రేపు రాండి అన్నారు. పోలామని మాత్రలు రాసినారు, వదిలేసినారు. మాత్రలు తీసుకున్నారు. నేను బ్యాంక్ కాడికి వస్తున్నది, నేను ఎలా చేస్తాను.
తిరుపతి ఆనరబుల్ కలెక్టర్ గారు మరియు డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారు ఆదేశాల మేరకు ఈ నెల ఒకటో తారీఖు నుంచి చైల్డ్ లేబర్ స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం. ఎవరైనా సరే పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలను కార్మికులుగా చేర్చుకుంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అట్లాగే ప్రమాదకరమైన సంస్థల్లో పద్నాలుగు నుండి పద్దెనిమిది లోపు ఉన్న వర్కర్స్ని ఎవరైనా ఎంగేజ్ చేసుకుంటే సో చట్ట ప్రకారం వారి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి బాల కార్మికులను ఎవరిని వినియోగించుకోవద్దని మీకు తెలియజేస్తాను. ఇది వెంకటగిరిలో ఒక బాల కార్మికుల్ని పట్టుకోవడం జరిగింది, అడోల్సెంట్ వర్కర్స్. సో వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్స్ని బేస్ చేసుకుని వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది.
సార్, ఆ అబ్బాయికి ఏదో మా కాలేజీలో మార్క్ లిస్ట్ ఏదో డిస్టర్బెన్స్ చేశారని చెప్పి వచ్చి
డిస్టర్బెన్స్ వాళ్ళు ఇచ్చే డాక్యుమెంట్స్ని బేస్ చేసుకొని మేము డెసిషన్ తీసుకుంటాం.
ఆ, వాళ్ళ సమస్యలు ఏమన్నా ఆ విధంగా ఉన్నటువంటి పర్సన్.
వాళ్ళ సమస్యలు ఉన్నా సరే మేము దానికి సంబంధించిన కన్సర్న్ డిపార్ట్మెంట్కి మేము దాన్ని తీసుకొని వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాం.
వీళ్ళందరినీ స్కూల్లో చేరుస్తారట సార్.
సో వీళ్ళందరినీ మేము ఈ లిస్ట్ కూడా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేస్తాము. డ్రాప్ అవుట్స్ లిస్ట్లో కనుక వాళ్ళు ఉంటే వాళ్ళని ఇమీడియట్గా ఆ స్కూళ్ళల్లో, ఆ కాలేజీలో చేస్తాను, పై చర్యలు తీసుకోవడం జరుగుతుంది.